హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షన్లకు పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ చెల్లింపుల గురించిన తాజా సమాచారం, అలాగే ఓటాన్ అకౌంట్పై మార్గదర్శకాల జీవో, ఇంకా పెండింగ్ బిల్లులకు మోక్షం ఎప్పుడు అన్న వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీ వరకు అయితే రీచ్ అవుతాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. పాత బిల్లులకు మోక్షం అండి. ఎన్నికల వేళ బిల్లులపై వస్తున్న విమర్శలను అధిగమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతోంది. సో గత ఏడాది ఆమోదించి ఆమోదం పొంది కూడా చెల్లింపులు నోచుకొని బిల్లులు ఏవైతే ఉన్నాయో, అంటే ఆమోదం అంటే సరెండర్ లీవ్స్ కానీ ఈఎల్స్ కానీ ఆమోదం పొంది కూడా ఇంకా అవి జమ కాలేదండి చాలా వరకు కూడా. సో అవన్నీ కూడా ఈ మేరకు ఆర్థిక శాఖ తాజాగా ఉత్తర్వులను విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాన్ని ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో తొలి నాలుగు నెలల విధుల ప్రయోగం నిధులకు వినియోగంపై శాసనసభ అనుమతి తీసుకున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే ఆ నిధులను ఎలా వినియోగించుకోవాలన్న కోణంలో ఆర్థిక శాఖ మార్గదర్శకాలను అయితే జారీ చేసిందండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉండిపోయాయి. వీటి వల్ల పనులకు సంబంధించి కాంట్రాక్టు చెల్లించాల్సిన బిల్లులతో పాటుగా ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన బిల్లులు కూడా పెద్ద మొత్తంలోనే ఉన్నాయి. సో నిధులు లేకపోవడంగా కాంట్రాక్టు బిల్లులు చెల్లించలేకపోతున్నామని అధికారులు చెప్తున్నా కూడా కావాల్సిన వారికి కావాల్సిన వారికి మాత్రం వేల కోట్ల బిల్లులలో పాయికారిగా చెల్లించినట్లు విమర్శలు కూడా వస్తున్నాయి. సో ఇదే సమయంలో గ్రాడ్యుటీ, పెన్షన్, వైద్య బిల్లులు వంటివి చెల్లింపులు లేకపోవడం ఉద్యోగ ఉపాధ్యాయుల్లోనూ తీవ్ర అసంతృప్తిని నెలకొల్పింది నెలకొల్పిందండి. సో ఇలా చెల్లింపులు జరగని బిల్లుల్లో అనేకం ఆర్థిక శాఖ అనుమతి పొందినప్పటికీ చెల్లింపులు మాత్రమైతే జరగలేదు. ఇక పనుల బిల్లుల బాధ్యత హెచ్ఓడీలదే అని అయితే అంటున్నారండి. సో ఈ విధంగా ఇక ఓటాన్ అకౌంట్పై మార్గదర్శకాల జీవో అయితే జారీ. ఆ వివరాలు చూసుకున్నట్లయితే ఓటాన్ కేటాయింపు అనుసరించి ప్రత్యేక బీఆర్ఓ అవసరం లేకుండానే డైరెక్ట్ డెబిట్ కింద శాఖాధిపతులు నిర్వహణ విడుదల చేయవచ్చు అని అయితే ఆర్థిక శాఖ పేర్కొంది. కేంద్ర పథకాలకు నేరుగా రాష్ట్రంలో అమలు చేసే కేంద్ర పథకాలకు వచ్చే నిధులు జమ చేయవలసిన రాష్ట్ర వాటా నిధులను నేరుగా ఆయా ఖాతాలకు జమ చేసుకోవచ్చు. అయితే ఈ పథకాలకు నిర్వహణలో భాగస్వాములైన ఉద్యోగ వేతనాలు వేతనాలు ఉద్యోగుల వేతనాలు ఇతర వ్యయాన్ని మాత్రం ట్రెజరీల ద్వారానే చెల్లింపులు చేయవలసి అయితే ఉంటుంది. సో అలాగే కేంద్ర పథకాలు, ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్టులు, ఆర్థిక సంఘం నిధులు వంటి వాటిల్లో అవలంబించవలసిన విధానాలపై మార్గదర్శకాల్లో స్పష్టమైన సూచనలే చేసింది. సో ఈ మేరకు సూచనలన్నీ కూడా ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు వర్తిస్తాయని తన ఉత్తర్వులలో ఆర్థిక శాఖ అయితే పేర్కొందండి. సో ఈ విధంగా మనము ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు పెండింగ్లో ఉన్న బిల్లులకు గురించి అయితే తాజా సమాచారం అయితే ఈ విధంగా ఉంది. అలాగే ఓటాన్ అకౌంట్పై మార్గదర్శకాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. Thank you for watching this video.